నమస్కారం, A P power news channel కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో పిల్లలకి ఎవరికి చూసినా గవద బిళ్ళలు ఎక్కువైపోయి ప్రతి స్కూల్లో ఇదే కంప్లైంట్. ఇవాళ మనం మమ్స్ అంటే గవద బిళ్ళల గురించి తెలుసుకుందాం కొన్ని పాయింట్స్. గవద బిళ్ళలు అనేది ఒక వైరల్ వైరస్ వల్ల వచ్చే జబ్బు అనమాట. గవద బిళ్ళలు ఏమవుద్ది, ఈ సెలవరీ గ్లాండ్స్ అంటే లాలాజల గ్రంథులు వాపు వస్తాయి. ఇవి ఎవరికి వస్తాయి? పది సంవత్సరాల లోపు పిల్లలకే చాలామందికి వస్తాయి అన్నమాట. తొంభై శాతం మందిలో అందరూ పది సంవత్సరాల లోపే ఉంటారు. చాలా తక్కువ మందికి పది సంవత్సరాలు దాటాక వస్తాయి. మెయిన్ ఓన్లీ మనుషులకు మాత్రమే ఈ జబ్బు వస్తుంది, వేరే జంతువులకు రాదు. అసలు ఈ జబ్బు గురించి తెలుసుకుందాం. ఎవరికైనా గవద బిళ్ళలు వచ్చాయనుకోండి, మీ స్కూల్ పిల్లల్లో ఎవరికైనా గవద బిళ్ళలు వస్తే, ఆ గవద బిళ్ళలు గవద బిళ్ళలు జబ్బు వస్తే వాపు వచ్చిన ఒక రెండు రోజుల ముందు నుంచి, వాపు వచ్చిన రెండు రోజుల ముందు ఐదు రోజుల తర్వాత, అంటే వాపుకి రెండు రోజుల ముందు, వాపు స్టార్ట్ అయిన ఐదు రోజుల తర్వాత, ఈ ఏడు రోజులు ఎక్కువ వేరే పిల్లలకి అంటిస్తారనమాట. సో ఈ ఐదు రోజులు ముందు వాపు రాకముందు మనకి ఎలాగా తెలియదు కాబట్టి వాపు వచ్చాక ఐదు రోజులు మాత్రం స్కూల్ పిల్లలకి సెలవు ఇచ్చేయండి. వీళ్ళు లక్షణాలు ఏముంటాయి? వాపు, ఈ లాలాగ్రంథుల వాపు ఇక్కడ కానీ ఈ కింద ఇక్కడ కానీ వాపు ఉంటుంది. ఒక సైడ్ వాపు వస్తుంది, ఒక రెండు మూడు రోజుల తర్వాత ఇంకో సైడ్ వస్తుంది. అంటే ఒక వంద మందికి గవద బిళ్ళలు వస్తే ఒక డెబ్బై శాతం మందికి మాత్రం రెండు పక్కల వస్తుంది, ఒక ముప్పై శాతం మందికి ఒకవైపే వస్తుంది. ఇంకా ఏమి లక్షణాలు? జ్వరం, ఒళ్ళు నొప్పులు, గొంతు నొప్పి, ఇలాంటి లక్షణాలు ఉంటాయండి. ఇప్పుడు గవద బిళ్ళలు జబ్బు వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళకి ఎప్పుడు అంటిస్తారనేది తెలుసుకున్నాం తెలుసుకున్నాం ఆల్రెడీ. రెండు రోజుల ముందు కానీ, వాపు వచ్చిన రెండు రోజుల ముందు, జ్వరం వాపు వచ్చిన రెండు రోజుల ముందు నుంచి ఐదు రోజుల తర్వాత, ఈ ఏడు రోజులు అనేది ఇంపార్టెంట్ అనమాట. సో వేరే పిల్లలతో కలవకుండా చూసుకుంటే చాలా వరకు ఈ గవద బిళ్ళల జబ్బుని మనం ఆపొచ్చు. ఏ ఎక్కువ వింటర్లో అంటే చలికాలంలోనే వస్తుంది ఇది. నెక్స్ట్, సపోజ్ నాకు గవద బిళ్ళల జబ్బు వచ్చింది అనుకోండి, గవద బిళ్ళల వైరస్ వెళ్ళి ఈ గొంతులో ఒక వా రెండు వారాలు అలాగా పెరుగుతుంది అనమాట. అలా పెరిగి అప్పుడు ఈ గ్రంథులకి అది స్ప్రెడ్ అయ్యి అప్పటి నుంచి జ్వరం అనేది స్టార్ట్ అవుద్ది.
చాలామందికి ఈ పెరోటిడ్ గ్రంథి అనేది వాపు వస్తుంది. కొంతమందికి ఈ కింద లాలాజల గ్రంథులు, వేరే లాలాజల గ్రంథులు కూడా వాపు వస్తుంది. చాలామందికి ఈ చెవి కింద వాపు వస్తుంది. ఇలాగా చెవి కింద వాపు వచ్చి జ్వరం వచ్చి గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు అన్నారంటే నైంటీ నైన్ పర్సెంట్ గవద బిళ్ళలు అనుకోవచ్చు. నెక్స్ట్, గవద బిళ్ళలు వచ్చిన వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఫుడ్ మామూలుగా తినేయచ్చు. జ్వరం రెండు రోజులు అలా ఉంటుంది. రెండు రోజుల కంటే ఎక్కువ జ్వరం ఉంటే డాక్టర్కి చూపించాలి. నాన్ వెజ్ తినకూడదు, మాంసాహారం తినకూడదు. నెక్స్ట్, పులుపు అంటే ఈ నారింజ, తర్వాత నిమ్మకాయలు, ఇలా పులుపు పదార్థాలు తింటే పెయిన్ పెరుగుతుంది. నాన్ వెజ్ పులుపు తింటే పెయిన్ పెరుగుతుంది. సో అవి పెట్టకండి. సింపుల్గా అరిగే ఇడ్లీ, పెరుగన్నం, మజ్జిగన్నం, వామ్చారన్నం, ఫ్రూట్స్, వేరే ఫ్రూట్స్, నారింజ అలాంటివి కాకుండా పులుపు లేని ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టచ్చు. నెక్స్ట్, అందరికీ గవద బిళ్ళలు వచ్చిన వాళ్ళకి జస్ట్ వాపు, జ్వరం అలా తగ్గిపోద్ది. చాలా తక్కువ మందికి మాత్రం, చాలా తక్కువ శాతం మందికి మాత్రం కొంతమందికి బ్రెయిన్ ఇన్వాల్వ్ అవుద్ది, కొంతమందికి ప్యాంక్రియాస్ గ్రంథి అని ఉంటుంది మన పొట్టలో, దానికి కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. కొంతమందికి అబ్బాయిలకి అంటే పది సంవత్సరాలు దాటిన అబ్బాయి అబ్బాయిలకి, పది సంవత్సరాలు దాటిన అమ్మాయిలకి వాళ్ళకి కానీ మంప్స్ వస్తే ఈ వృషణాలు, తర్వాత అండాశయాలు అవి కూడా పొంగుతాయి అన్నమాట, వాపు వస్తుంది. సో పది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మంప్స్గా నొచ్చి ఈ వృషణాల నొప్పి, అమ్మాయిలకైతే కడుపు నొప్పి, బొడ్డు కింద ఏమైనా సైడ్కి నొప్పి వస్తే మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. నెక్స్ట్, చాలా తక్కువ మందికి చెవుడు కూడా రావడానికి ఛాన్స్ ఉంది. అంటే ఒక ఇరవై వేల మందికి గవద బిళ్ళలు వస్తే ఒకరికి అలాగా చెవుడు కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో దీన్ని నివారించాలంటే ఏంటి? రెండే మార్గాలు. ఒకటి, గవద బిళ్ళలు వచ్చిన పిల్లల్ని, వాపు జ్వరం వచ్చిన పిల్లల్ని ఐదు రోజులు స్కూల్ మాన్పించండి. ఐదు నుంచి ఏడు రోజులు. జ్వరం తగ్గినా సరే వాపు పూర్తిగా తగ్గి నీరసం అది తగ్గేంత వరకు మాత్రం స్కూల్కి రానివ్వకండి. రెండు, టీకా, ఎంఎంఆర్ వ్యాక్సిన్ అని ఉంటుంది. మన గవర్నమెంట్లో ఇచ్చేది ఎంఆర్ అంటే మీజిల్స్ అనే వ్యాధికి, రుబెల్లా అనే వ్యాధికి. ఎంఎంఆర్ ఇంకా గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేయలేదు. ఎంఎంఆర్ అంటే మూడు జబ్బులకి, మమ్స్ గవద పిల్లలకి, measles, rubella. So M M R vaccine అనేది వేయించుకుంటే మంచిది. వేయించుకున్న ఒక నెల రోజుల తర్వాత మనకి గవద బిళ్ళలు రాకుండా ఉండడానికి ఛాన్స్ ఎక్కువ. అంటే వేయించుకున్న ఒక నెల రోజుల వరకు టైం పడుతుంది అది ప్రొటెక్షన్ ఇవ్వడానికి. నెల రోజుల గ్యాప్లో రెండు డోసులు వేయించుకోవాలి. సపోజ్ ఇవాళ ఎంఎంఆర్ వ్యాక్సిన్ వేయించుకుంటే నెల రోజుల తర్వాత ఇంకొక ఇంకొక డోసు, రెండు డోసులు సరిపోతాయి. ఎవరెవరు వేయించుకోవచ్చు? అందరూ, స్కూల్ పిల్లలందరూ, వయసుతో సంబంధం లేకుండా స్కూల్ పిల్లలందరూ వేయించుకోవచ్చు. సో ఇదండి గవద బిళ్ళల గురించి. నేను doctor Venkat, Ishan children hospital డాక్టర్ని, అచ్యుతాపురం. సో మీరందరూ జాగ్రత్తలు తీసుకొని ఎవరికైనా ఎంఎంఆర్ వ్యాక్సిన్ కావాల్సి వస్తే మా హాస్పిటల్కి సంప్రదించి ఎంఎంఆర్ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మా హాస్పిటల్ మా hospital contact number nine five zero five one double six three eight six. మళ్ళీ చెప్తానండి, nine five zero five one double six three eight six. Thank you.
Please subscribe our channel A P Power News.